అందరికీ నమస్కారము. ప్రేమతో చేరవ చివరి భాగం. అప్పుడు నా కొడుకు కూడా నాతోనే ఉన్నాడు. వాళ్ళ నుంచి తప్పించుకుని పారిపోతూ నా కొడుకుని ఒక చోట దుప్పట్లో పడుకోబెట్టి వెళ్ళిపోయాను. తేజ ఆశ్చర్యంగా సంధ్య వైపు చూశాడు. సంధ్య కామ్ డౌన్ అన్నట్లు కళ్ళార్పింది. కాసేపటి తర్వాత మళ్ళీ వెళ్ళి చూస్తే నా కొడుకు కనిపించలేదు. చాలాసేపు వెతికాను, ఎక్కడా దొరకలేదు. వాళ్ళు మళ్ళీ నన్ను కొట్టడానికి వచ్చారు. ఎదురుగా వస్తున్న కారు ఆపి లిఫ్ట్ అడిగాను. అందులో మీ అమ్మ నాన్న ఉన్నారు. నన్ను కారు ఎక్కించుకొని తీసుకువెళ్ళి నన్ను కాపాడారు. అప్పుడే మీరు నాకు పరిచయం అయ్యారు. నువ్వు నన్ను ఎవరు అని అడిగితే మీ పేరెంట్స్ మామయ్య అని పరిచయం చేశారు. అంటే మీరు నాకు సొంత మామయ్య కాదా అడిగింది సంధ్య. కాదు తల్లి, ఆ ఇన్సిడెంట్లో మీ అమ్మ నాన్న చనిపోయారు. నాకు కూడా తలకి దెబ్బలు తగలటంతో ఏమీ గుర్తులేదు. నాకు స్పృహ వచ్చాక డాక్టర్ నేను మీ మామయ్యని అని నువ్వు చెప్పావని చెప్పాడు. నేను అదే నిజమని నమ్మాను. కానీ మొన్న యాక్సిడెంట్ జరిగినప్పుడు నాకు గతమంతా గుర్తొచ్చింది. ఈసారి షాక్ సంధ్యకి తగిలింది. ఇన్నాళ్ళు తన మామయ్య అనుకుంటున్న వ్యక్తి తన సొంత మామయ్య కాదా అని అలాగే ఏడుస్తూ సోఫాలో కూర్చుంది. తేజ వెళ్ళి తన పక్కన కూర్చొని ఓదారుస్తూ ఉన్నాడు. నువ్వు ఎప్పటికీ నా కోడలివే తల్లి. నాకు గతం గుర్తొచ్చినా కూడా అసలు విషయం నీకు చెప్పకూడదు అనుకున్నాను. కానీ నువ్వు నా కొడుకు ఫోటో చూపించేసరికి ఆపుకోలేక చెప్పేశాను అన్నారు మోహన్ గారు బాధపడుతూ. సంధ్య కాసేపటికి నార్మల్ అయ్యి, మావయ్య మీ కొడుకు తప్పిపోయినప్పుడు ఏ డ్రెస్ వేసుకొని ఉన్నాడు? Red colour shirt, black colour pant. వాడి మెడలో నా భార్య ఫోటో ఉన్న చైన్ కూడా ఉంటుంది. తేజ సంధ్య వైపు చూశాడు, నిజమా అన్నట్లు. సంధ్య నిజమే అని తల ఊపింది. తన రూమ్లోకి వెళ్ళి తేజ చిన్నప్పటి డ్రెస్ తెచ్చింది. మోహన్ గారు వాటిని చూసి ఎక్సైట్ అవుతూ, ఇవే తల్లి, ఇవే నా కొడుకు తప్పిపోయినప్పుడు వేసుకున్న డ్రెస్. ఇంతకు నీకెక్కడివి ఇవి? అంటే అంటే నా కొడుకు ఎవరో నీకు తెలుసా? ఎక్కడ ఉన్నాడు అన్నాడు. సంధ్య తేజని తీసుకొచ్చి మోహన్ గారి ముందు నిలబెట్టింది. ఏంటమ్మా నా కొడుకుని చూపించమంటే తేజని చూపిస్తున్నావు అన్నారు ఆయన అర్థం కాక. సంధ్య తేజ మెడలో ఉన్న చైన్ బయటకు తీసి మోహన్ గారికి అప్పుడు అర్థమయ్యింది. సూర్య అంటూ గట్టిగా తేజని హగ్ చేసుకున్నాడు. తేజ కూడా సంతోషంతో తండ్రిని హగ్ చేసుకున్నాడు. తేజ మోహన్ గారి కొడుకు అని తెలుస్తుంది. తండ్రి కొడుకుల్ని చూసి అందరూ సంతోషిస్తారు. అవును సంధ్య, నా కొడుకు మహేంద్ర గారి దగ్గరికి ఎలా వచ్చాడు? సంధ్య జరిగిందంతా చెప్తుంది. ఏదైతే ఏం, నా సూర్య నాకు మళ్ళీ దొరికాడు అన్నారు ఆయన సంతోషంగా. అవును నాన్న, ఇందాకటి నుంచి చూస్తున్నాను, సూర్య సూర్య అంటున్నారు, ఏంటి అడిగాడు తేజ. నీ పేరు అదే బాబు, సూర్య. అందరూ కొంచెం షాక్ అయ్యి తర్వాత మోహన్ గారు తప్ప అందరూ నవ్వుకున్నారు. ఎందుకు మీరంతా అలా నవ్వుతున్నారు అడిగారు మోహన్ గారు అర్థం కాక. అంకుల్, మీకో విషయం తెలుసా? మీ కోడలు మీ కొడుకుని సూర్య అనే పిలుస్తుంది చెప్పాడు ఆది. అవునా, ఎందుకలా అడిగారు మోహన్ గారు ఆశ్చర్యంగా. అది తేజ సంధ్య లవ్ స్టోరీ అంతా చెప్పాడు. మోహన్ గారు కూడా నవ్వుకున్నారు. నా బంగారు తల్లి, నీ వల్లే ఈరోజు నా కొడుకు మళ్ళీ నాకు దొరికాడు అన్నారు సంధ్య తల నిమురుతూ. అవును అంకుల్, నాకొక డౌట్ అడిగాడు ఆది. ఏంటది?
మీ అసలు పేరేంటి? మోహన్ కృష్ణ. అదేంటి మీ పేరు ఎలా గుర్తుంది మీకు? మీరు గతం మర్చిపోయారు కదా, ఇదిగో ఇలా అని తన చేతి మీద ఉన్న పచ్చబొట్టును చూపించాడు. మోహన్ గారి చేతి మీద మోహన్ అని పైన మిడిల్ కృష్ణ లాస్ట్లో వేణు అని రాసి చుట్టూ హార్ట్ సింబల్ వేసి ఉన్న పచ్చబొట్టు ఉంది. దీన్ని బట్టి నా పేరు మోహన్ కృష్ణ అనుకొని అదే పేరుతో కంటిన్యూ అయ్యాను. కింద ఉన్న కృష్ణవేణి పేరు ఎవరా అని చాలాసార్లు ఆలోచించాను. కానీ ఏం గుర్తు రాలేదు. ఇంకా వదిలేశాను. ఇప్పుడు గతం గుర్తొచ్చాక అర్థమైంది, అది నా భార్య అంటే సూర్య తల్లి పేరు. అవును నాన్న, మరి అమ్మ ఏమయ్యింది అడిగాడు తేజ అలియాస్ సూర్య. నువ్వు పుట్టినప్పుడే మీ అమ్మ చనిపోయింది సూర్య. ఓహో. కానీ కాసేపు బాధపడ్డారు అందరూ. ఆ రోజు రాత్రి thank you so much Sandhya, నీ వల్లే ఇదంతా, I'm so happy అని సంధ్యని గట్టిగా హగ్ చేసుకున్నాడు తేజ. వదులు సూర్య గట్టిగా అరిచినట్లు చెప్పింది సంధ్య. తేజ భయపడిపోయి దూరం జరిగాడు. సో సారీ సంధ్య, ఏదో ఎగ్జైట్మెంట్లో, ఇంకెప్పుడు ఇలా చేయను అన్నాడు తను హగ్ చేసుకున్నందుకు సంధ్య అలా అంది అని. అబ్బా, నేను వదులు అంది అందుకు కాదు ఇందుకు అని చేతిలో ఉన్న పాల గ్లాస్ చూపించింది. అప్పుడు చూశాడు తేజ సంధ్యని సరిగ్గా. వైట్ శారీ, తలలో పూలతో శోభనం పెళ్లి కూతుర్లా రెడీ అయ్యి వచ్చింది. తేజ సంధ్య కళ్ళల్లోకి చూశాడు చిలిపిగా నవ్వుతూ. సంధ్య సిగ్గుతో తలదించేసింది. తేజ నవ్వుతూ సంధ్య చేతిలో గ్లాస్ తీసుకొని సంధ్య నోటి దగ్గర పెడతాడు తాగు అన్నట్లు. ముందు నువ్వు సూర్య. ఫస్ట్ నువ్వు అని సగం తాగించి మిగిలినవి తను తాగి గ్లాస్ పక్కన పెట్టాడు. ఇప్పుడు హగ్ చేసుకోవచ్చా? అబ్బా, ఎక్కడ దొరికావురా బాబు నాకు, పర్మిషన్ అడుగుతున్నావు అని మనసులో తిట్టుకొని వద్దు అంది. మళ్ళీ ఏమైంది? ముందు నా క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు. ఏంటి అడుగు. నువ్వు నన్ను ఎందుకు దూరం పెట్టావు? అది అది అని నసిగాడు. నువ్వు ఆలోచిస్తూ ఉండు, గుడ్ నైట్ అని పడుకోబోయింది. చెప్తాను చెప్తాను. ఆ రోజు జాను నిన్ను విశాల్ని కలుపుతాను అన్న మాటలు విన్నాను. ఇంక నువ్వు విశాల్తో ఉండాలని అనుకుంటున్నావేమో అని సంధ్య వైపు చూశాడు. అప్పటికే సంధ్య అపరకాళి అవతారం ఎత్తినట్లు చూస్తూ ఉంది. సో సారీ, మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను అన్నాడు కూల్ చేద్దామని. అంటే నువ్వు అంటే ఇష్టం లేకుండానే నీతో తాళి కట్టించుకున్నాను అనుకున్నావా? ఆల్రెడీ పెళ్ళైన వాడిని మళ్ళీ ఎలా కోరుకుంటాను అనుకున్నావు అంది కోపంగా. అబ్బా, తర్వాత అర్థం చేసుకున్నాను కదా, తప్పు తెలిసి వచ్చింది, సారీ బంగారం, పోయి సోఫాలో పడుకో. సారీ చెప్పాను కదా, ప్లీజ్ ప్లీజ్ అని బ్రతిమలాడుతారు చాలాసేపు. సంధ్య నవ్వుకుంటూ మురిసిపోతూ ఉంది కానీ కావాలనే పైకి కోపం నటిస్తుంది. తేజకి కాసేపటికి అర్థమయ్యి చెప్తా నీ సంగతి అనుకొని అమాంతం సంధ్యని ఎత్తుకొని తీసుకొని వెళ్ళి మంచం మీద పడుకోబెట్టాడు. సంధ్య లేవకుండా పైన పడుకొని లాక్ చేశాడు. ఇప్పుడు చెప్పు, ఇంకా కోపంగా ఉందా నా మీద?
సంధ్యకి తేజ అలా పైన పడుకునేసరికి ఎలాగో ఉంది. గొంతులో తడారిపోయింది. మాట బయటకు రావట్లేదు. కోపం లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. తేజ ఇంకా దగ్గరకు జరిగి సంధ్య నుదుటిపై ముద్దు పెట్టాడు. తర్వాత పెదవులు అందుకున్నాడు. సంధ్య తేజని గట్టిగా హగ్ చేసుకుంది. ఇద్దరు సంతోషంగా ఒకటి అయ్యారు. అలా సంతోషంగా రోజులు గడుస్తూ ఉన్నాయి. మహీర్ ఫస్ట్ బర్త్డే వచ్చింది. గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి అని తేజ, సంధ్య డిసైడ్ అయ్యారు. విశాల్ వాళ్ళని కూడా పిలుద్దాము సంధ్య. ఎందుకు తేజ? నువ్వే చెప్పావు కదా మీ అమ్మ విశాల్ వాళ్ళ అమ్మ ఫ్రెండ్స్ అని, ఆంటీ నిన్ను బాగా చూసుకునేవారని. మరి అలాంటి వాళ్ళను దూరం చేసుకోవటం ఎందుకు? Thank you so much Surya అంది సంధ్య హగ్ చేసుకుంటూ. మరుసటి రోజు వెళ్ళి విశాల్ వాళ్ళని బర్త్డేకి పిలిచారు. అందరూ వీళ్ళిద్దరూ కలిసిపోయారని చాలా సంతోషించారు. జాను విశాల్ కలిసిపోయారు అని తెలిసి వీళ్ళు కూడా సంతోషించారు. నారాయణ సంధ్యకి తన పట్ల చేసిన తప్పులకి క్షమాపణ అడిగారు. పర్లేదులేండి అంకుల్, జాను మీద ప్రేమతోనే కదా మీరు అలా చేశారు. మీరు ఏం చేసినా మాకు మంచే జరిగింది. సూర్య లాంటి మంచి వ్యక్తి నాకు హస్బెండ్గా వచ్చాడు. సూర్య? అడిగారు వసుంధర. నారాయణ ఆశ్చర్యంగా అవును ఆంటీ, తను నాకు ఆ పేరుతోనే పరిచయం, అలాగే పిలుస్తాను. ఓహో అవునా? అవునా ఆంటీ. చెప్పడం మర్చిపోయాను, మా మామయ్య గారు నార్మల్ అయ్యారు. ఇప్పుడు మాతోనే ఉంటున్నారు. నైస్, చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు వినటమే గానీ ఆయన్ని చూడలేదు, కనీసం పేరు కూడా తెలీదు చెప్పాడు విశాల్. రేపు కలుద్దురులేండి, ఇప్పటికే చాలా లేట్ అయ్యింది, పనులు ఉన్నాయి, వెళ్ళొస్తామని బయలుదేరారు సంధ్య వాళ్ళు. మహీర్ బర్త్డే సెలబ్రేషన్స్కి విశాల్ వాళ్ళని ఇన్వైట్ చేస్తారు. ఆ రోజు రాత్రి అవును సంధ్య, విశాల్ వాళ్ళ నాన్నగారు లేరా? తెలీదు సూర్య, నేను ఎప్పుడూ అడగలేదు కూడా. కానీ ఆంటీ కాలికి మెట్టెలు, మెడలో నల్లపూసలు ఉన్నాయి. మేబీ విడిపోయారేమో. మేబీ మరి. మరుసటి రోజు విశాల్, జాను, వసుంధర, నారాయణ అందరూ బర్త్డేకి వస్తారు. తేజ బిజినెస్ ఫ్రెండ్స్, మహేంద్ర గారి ఫ్రెండ్స్ అందరూ చాలామంది వస్తారు. అలాగే మహేంద్ర గారిని నమ్ముకొని ఆయన హెల్ప్ పొందిన వాళ్ళు కూడా అందరూ వస్తారు. ముందుగా మహీర్తో కేక్ కట్ చేపిస్తారు. తేజ స్టేజ్ మీద నిల్చొని మైక్ తీసుకొని మాట్లాడతాడు. హలో ఎవ్రీవన్, మా బాబు బర్త్డేకి వచ్చిన మీ అందరికీ చాలా ధన్యవాదములు. ఈరోజు మీ అందరికీ ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలి అనుకుంటున్నాను. మా బాబా మహేంద్ర గారి పేరు మీద ఒక ట్రస్ట్ స్టార్ట్ చేస్తున్నాము. దాని ద్వారా అవసరమైన వారికి హెల్ప్ చేయాలని అనుకుంటున్నాము. బాబా లేకపోయినా మీకోసం ఆయన పేరు మీద ఉన్న ఈ ట్రస్ట్ మీకు సాయం చేస్తుంది. దీని బాధ్యతలు మోహన్ కృష్ణ గారు చూసుకుంటారు అంటూ ఆయనని స్టేజ్ మీదకి పిలిచి అందరికీ పరిచయం చేశారు. మోహన్ గారిని స్టేజ్ మీద చూసి వసుంధర, నారాయణ షాక్ అయ్యారు. అదే టైంలో మోహన్ గారు కూడా వీళ్ళను చూసి షాక్ అయ్యారు. కాసేపటికి వచ్చి వసుంధర అని పిలిచారు. పక్కనే ఉన్న తేజ, సంధ్య వాళ్ళకి కూడా అర్థం కాలేదు. మావయ్య, ఆంటీ మీకు తెలుసా? అడిగింది సంధ్య. ఆంటీ కాదమ్మా, అత్తయ్య, నా రెండో భార్య చెప్పారు ఆయన.
ఏమైపోయారండి ఇన్ని రోజులు? ఎక్కడికి వెళ్ళిపోయారు అంటూ మోహన్ గారిని పట్టుకొని ఏడ్చారు ఆవిడ. మోహన్ గారు జరిగిందంతా చెప్పారు. నాకు గతం గుర్తొచ్చాక మీ గురించి మనం ఇంతకు ముందు ఉన్న ఊళ్ళో వెతకటం స్టార్ట్ చేశాను. కానీ మీరు అక్కడి నుంచి వెళ్ళిపోయారని తెలిసింది అన్నారు బాధపడుతూ. అందుకే అన్నమాట మోహన్ గారు కోమాలో ఉన్నప్పుడు విశాల్ వసుంధర పేర్లు విని రియాక్ట్ అవ్వాను అండి. మీరు ఏమైపోయారో తెలియలేదు. కస్టమర్స్ అందరూ మన ఇంటి మీదకి వచ్చారు. అన్నయ్య వాళ్ళందరికీ నచ్చచెప్పి వాళ్ళ ఇల్లు వాళ్ళకి ఇచ్చారు. ఇంకా ఆ ఊళ్ళో ఉండబుద్ధి కాక ఇక్కడికి వచ్చాము. బిజినెస్ అంతా అన్నయ్యే చూసుకుంటున్నారు. నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను బావా అంటూ నారాయణ చేతులు పట్టుకున్నారు మోహన్ గారు. అవును వసుంధర, మన బాబేడి? వీడే అండి అని విశాల్ని చూపించింది. విశాల్ కూడా అప్పుడు చిన్నవాడు. సంధ్య విశాల్ ఒకే ఏజ్. తేజ 2 ఇయర్స్ పెద్దవాడు. తేజ వాళ్ళ అమ్మగారు చనిపోయాక ఇంట్లో వాళ్ళు వసుంధర గారితో పెళ్లి చేశారు మోహన్ గారికి. మొదట్లో ఇష్టం లేకపోయినా ఆవిడ తేజను ప్రేమగా చూసుకునే విధానం, ఆవిడ మంచితనం నచ్చి దగ్గరయ్యారు. విశాల్, జాను మోహన్ గారి దగ్గర ఆశీస్సులు తీసుకున్నారు. బావా, నీ కోడలు ఎవరో కాదు, నా కూతురే చెప్పాడు నారాయణ సంతోషంగా. మోహన్ గారికి వసుంధర గారికి పెళ్లి జరిగినప్పుడు సంధ్య వాళ్ళ అమ్మ పెళ్లికి వచ్చింది. అప్పుడే మోహన్ గారిని చూసింది. అందుకే ఆ రోజు ప్రమాదంలో ఉన్నారు అని కారెక్కించుకొని మా అన్నయ్య అని సంధ్యకి పరిచయం చేశారు. అవునండి, ఆ రోజు మీతో సూర్య కూడా ఉండాలి కదా, ఏడి అడిగింది వసుంధర. ఇదిగో తేజ, తేజనే సూర్య అని చూపించింది సంధ్య. వసుంధర గారు అర్థం కాక చూశారు. సంధ్య తేజని మహేంద్ర గారు కాపాడటం, లెటర్, మోహన్ గారు కలవడం అంతా చెప్పింది. సూర్య అంటూ ప్రేమగా పట్టుకున్నారు వసుంధర గారు తేజని. అమ్మా అని తేజ కూడా హగ్ చేసుకున్నాడు. విశాల్, తేజ కూడా అన్నదమ్ములు అని తెలిసి చాలా సంతోషపడ్డారు. మరుసటి రోజు అందరూ కలిసిపోయాక ఒక ప్రాబ్లం వచ్చింది. తేజకి మహేంద్ర ఇల్లు వదిలి రావటం ఇష్టం లేదు అని అక్కడే ఉంటాను అన్నాడు. వసుంధర గారికేమో తేజాని అలా వదిలి ఉండటం ఇష్టం లేదు. మోహన్ గారు బాగా ఆలోచించి అందరూ ఇక్కడే ఉందాము అని అడిగారు. అందరూ సంతోషంగా ఉన్నారు. ఆదితో కలిసి ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్లతో మోహను వసుంధర గారు చాలా సంతోషంగా ఉన్నారు. మహిర్ గాడి అల్లరి ఆటపాటలతో ఇన్ని రోజులు దూరం అయ్యాము అన్న బాధను కూడా మర్చిపోయారు. చారి కూడా ధైర్యం చేసి శ్రీవల్లికి ప్రపోజ్ చేశారు. అందరూ దగ్గరుండి వాళ్ళ పెళ్లి కూడా జరిపించారు.